ఒకవైపు దేశంలో ఏ సినిమాకు రానంత హైప్ పుష్ప టూకి రావడం, ఏ సినిమాకు జరగనంత ప్రీ రిలీజ్ బిజినెస్ దీనికి జరగడం, కలెక్షన్స్ దీనికి రావడం, ఈ సినిమా సక్సెస్ గురించి మీరు నేను కాదు ఓవరాల్గా దేశంలో సినిమా అభిమానులే మాట్లాడుతూ ఉన్నారు. మరొక వైపు ఈ సినిమాను అల్లు అర్జున్ను వ్యతిరేకించుకుంటూ ఒక బ్యాచ్ ఫస్ట్ నుంచి చేస్తున్నటువంటి నెగటివ్ ట్రోలింగ్, తీవ్ర వ్యతిరేక ప్రచారం, అటువంటి వాళ్ళకు బలం చే మరింత బలం దొరికింది అనే విధంగా హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్న సంధ్యా థియేటర్లో ప్రీమియర్ షోకి వెళ్ళినటువంటి ఒక ఫ్యామిలీ, అందులో రేవతి అనే ఒక మహిళ ఆ తొక్కిసలాటలో చనిపోవడం అత్యంత బాధాకరం, అత్యంత బాధాకరం. ఆమె చనిపోవడం based on that Allu Arjun వాళ్ళ టీం మీద కేసులు, హ్యూమన్ రైట్స్ కమిషన్కి ఫిర్యాదులు, దీన్ని చేసుకొని మళ్ళీ అల్లు అర్జున్ సెంట్రిక్గా చేసుకొని విపరీతమైనటువంటి నెగటివ్ ప్రచారం. ఈ పరిస్థితుల మధ్య అల్లు అర్జున్ రాత్రి ఒక వీడియో రిలీజ్ చేశారు. సంధ్యా థియేటర్లో జరిగిన సంఘటనకు తీవ్రంగా తీవ్ర భావోద్వేగానికి గురవుతూ ఆ కుటుంబానికి కండోలెన్స్ ప్రకటించుకుంటూ తాను రిలీజ్ చేసిన వీడియోలో, ఇరవై సంవత్సరాల నుంచి నేను ఏదో ఒక మెయిన్ థియేటర్కి వెళ్ళి ప్రీమియర్ షో చూడడం, సినిమా ఫస్ట్ షో చూడడం అనేది ఒక తెలియని ఆనవాయితీగా వస్తూ ఉంది. అందు అందులో భాగంగానే వెళ్ళాను. ఇరవై సంవత్సరాల్లో ఎప్పుడూ జరిగినటువంటి నష్టం ఘోరం ఈసారి జరిగింది. మేము రాత్రి షో చూసి వచ్చిన తర్వాత ప్రొద్దున్న నాకు తెలిసింది ఇలా జరిగింది అని. నేను, దర్శకుడు, సినిమా టీం చాలా బాధపడ్డాం. బాధ డిఫైన్ చేయలేం. పుష్ప టూ సంబరాల్లో కూడా మేము పాల్గొనలేకపోయాం. ఆ సంబరాల్లో కూడా పాల్గొనలేకపోయాం. ఆ కుటుంబానికి, రేవతి గారి కుటుంబ గారు చనిపోవడం, ఆ కుటుంబానికి జరిగినటువంటి నష్టాన్ని అసలు never I mean fulfil that, మేము ఎప్పుడు పూడ్చలేము కూడా. కానీ ఆ కుటుంబానికి అన్ని విధాల అండగా ఉంటాం ఏ సమయంలోనైనా అని చెప్పి అయితే నేనైతే చెబుతూ ఉన్నాను. ఇది జస్ట్ మాట చెప్పి వదిలేయడం కాకుండా ఆ కుటుంబానికి ఎమోషనల్గా అన్ని వేళలా అండగా ఉంటాను అని చెప్పి ప్రకటించడం కోసం నా వైపు నుంచి జస్ట్ ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు వాళ్ళకు, ఆ కుటుంబానికి తక్షణం అండగా విడుదల చేసే ప్రకటిస్తూ ఉన్నాం. ఇది జస్ట్ అండగా ఉంటాము అని చెప్పి ఎమోషనల్గా వాళ్ళతో మేము కనెక్ట్ అయి ఉంటాము అని చెప్పి ప్రకటించడం కోసం మాత్రమే. ఇంకా ఏ సహాయం ఎప్పుడు కావాలి అన్న అల్లు అర్జున్ ఉన్నారు.
మీ మీ ఎమోషన్ని నేను క్యారీ చేస్తాను అని చెప్పి అల్లు అర్జున్ ప్రకటించారు. అండ్ దీంతో సంబంధం లేకుండానే మీ పిల్లలకు వైద్యం, మీ పిల్లడికి జరిగిన వైద్యం, దానికి అవసరమైనటువంటి అంత డబ్బులు మేమే భరిస్తాం, మేమే బేర్ చేస్తాం, అది మా బాధ్యతగా మేము ఫీల్ అవుతాం అని చెప్పి అల్లు అర్జున్ భావోద్వేగానికి గురయ్యారు. సినిమా చూసే మేము సినిమాలు తీసేదే థియేటర్కి వచ్చి జనాలు మంచిగా ఎంజాయ్ చేయాలి, ఎంటర్టైన్ ఫీల్ అవ్వాలి అని. కానీ అదే థియేటర్లో ఇలా జరగడం చాలా చాలా బాధాకరం. దయచేసి అభిమానులు జాగ్రత్తగా సినిమా చూడండి, సినిమా చూసి వెళ్ళండి. ఇటువంటివి మరొకసారి జరగవు, జరగకుండా చూడండి అని చెప్పి అల్లు అర్జున్ ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు.